దయతో కూర్చోండి. ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 4 నుంచి 7 వచనాలు మనం మార్చి మార్చి చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 4 నుంచి 7 వచనాలు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు.
దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
4వ వచనాన్ని మళ్ళీ అందరం బిగ్గరగా ఒకసారి చదువుదాం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించు, మరలా చెప్పుదును ఆనందించు. చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన ప్రోత్సాహ నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్న ప్రియమైన వాళ్ళారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. ఫిలిప్పీ పత్రికలో ఈ 4 వచనాలు ఎంతో కీలకమైనవి. పరిశుద్ధాత్మ దేవుని ఉద్దేశం స్పష్టంగా ముద్రిస్తూ ఉంది. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అన్నాడు. అప్పుడప్పుడు మాత్రమే ఆనందించండి అనలేదు. మళ్ళీ అన్నాడు, మరలా చెప్పుదును ఆనందించుడి అన్నాడు. ఎందుకు పౌలు గారు ఈ మాటని ఇంత గట్టిగా వక్కాణించి చెప్తున్నాడు? ఎందుకంటే మన ఆనందాన్ని దొంగిలించడమే అపవాది యొక్క మొదటి పని. మనం చింతతో, దిగులుతో, భయంతో లేదా కలవరంతో మరి ఇతరాత్రమైన విషయ వ్యాపకాల చేత ఉండాలనేదే వాని సంకల్పం. కానీ పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడన్నాడు.
జీవితయాత్రలో అనేక పరిస్థితులు మనల్ని ఎప్పుడు వెనక్కు లాగుతూనే ఉంటాయి. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఏ స్థితిగతుల్లో ఉన్నా దేవుని మీద ఆధారపడడం, ప్రభునందు ఆనందించడం, మరవక ఆనందిస్తూ కొనసాగడం. ప్రభునందు ఆనందించుట ద్వారా మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే, సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయాలకు తలంపులకును కావలిగా ఉండును అన్నాడు. సమాధానం లేకపోతే మనం ఏం చేయలేము. మొదట మన అంతరంగంలో ఆయన సమాధానం ఉండాలి. ఎందుకంటే తలంపులు, ఆలోచనలతో మనం పోరాడుతూ ఉంటాం. అవి మన మనసును కుదురుగా ఉండనివ్వవు. అందుకని మనం ప్రభువులో ఆనందిస్తే ఈ సమాధానం మనకు కలుగుతుంది. సాతానైతే చింత దిగులు మనకు కలగజేయాలని ప్రయత్నిస్తాడు, కానీ దేవుడు ఎల్లప్పుడూ మనం ఆనందంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు. తెస్సలోనిక పత్రికలో కూడా అన్నాడు, ఏమన్నాడంటే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి అన్నాడు. కాబట్టి దేవుని పిల్లలు ఆనందాలకు సంతోషాలకు ఎప్పుడూ దూరం కావద్దు, దేనిని గురించి చింతపడద్దు. మరి దేవుని సమాధానం ప్రభువులో ఆనందించుట వలన మనకు బహుమానంగా కలుగుతుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థన, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు లేదా కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకు చెల్లించడమే, మన విన్నపాలు ఆయనకి తెలియజేయడమే మనం ప్రభువునందు ఆనందించడం. ఒక కీర్తనకారుడు ఇలా పాట రాశాడు, ప్రభునందానందింతును నిరతం ప్రార్థన విజ్ఞాపనముల చే, యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగా ననుదినము అన్నాడు. ప్రార్థన విజ్ఞాపనములలో ఆనందించడం అంటే ప్రార్థన విజ్ఞాపన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే ప్రభునందు ఆనందించడం. అప్పుడు ఆయన అనుకున్న కార్యాలు చేస్తాడు. ప్రభు సమీపంగా ఉన్నాడు. రెండవది, మన సహనం కూడా సకల జనులకు తెలియబడుతుంది అన్నాడు. అటు నేడున్న కుటుంబ పరిస్థితులు, వ్యక్తిగత పరిస్థితులు, సంఘ పరిస్థితులు, సహవాస పరిస్థితులు, సమాజంలోని పరిస్థితులు మనకు చింతకు, దిగులుకు, భయానికి, కంగారుకు, ఆందోళనకు గురి చేస్తూ ఉంటాయి. అయితే కృతజ్ఞతాపూర్వకంగా ఎప్పుడైతే ప్రార్థనా విజ్ఞాపనల చేత ప్రభునందు ఆనందిస్తామో దేవుని సమాధానం మనకు మన హృదయాలకు కావలిగా ఉంటుంది.
దేవుని సమాధానమే కావలిగా ఉంటే అపవాది ఏ కార్యం కూడా చేయలేడు. కాబట్టి మనం దేవుని మీద ఆధారపడుతూ దేనిని గుర్చి చింతపడకుండా విజ్ఞాపన చేసేవారంగా ఉండాలి. దేవుడు సమస్తం ఎరిగినవాడు కనుక ఏ కార్యాన్ని ఎప్పుడు చేయాలో ఆయనకు తెలుసు కనుక ఆ ప్రార్థనా విజ్ఞాపనలయందు ఆనందించిన వారికి సమస్య పరిష్కారం అవుతుందో లేదో తర్వాత సంగతి, కానీ సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మనకు మన హృదయ తలంపులకు కావలిగా ఉంటుంది. పెన్నినా అన్నాన్ని ఎప్పుడు విసిగిస్తూ వచ్చింది. ఆమె వైరియగు పెన్నినా అని రాయబడి ఉంది. అన్నాకు మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, చింత, దానికి తోడు ఆమెకు గర్భఫలం లేదు. ఆమె ఎప్పుడూ దుఃఖముఖిగానే ఉండేది. భర్త ఓదార్చినా ఆదరణకి నోచుకోలేదు. అయితే ఎప్పుడైతే దేవుని మందిరానికి వెళ్ళి బహుదుఃఖాక్రాంతురాలై దేవుని సన్నిధిని తను ప్రార్థించుకుందో, తన మనసు విజ్ఞాపనలతో నింపుకుందో, అప్పుడు గొప్ప సమాధానం పొందింది. కాబట్టి నువ్వు వెళ్ళు, నీవు మనవి చేసుకొనిన దానిని యెహోవా నీకు దయచేయునుగాక అన్నాడు. ఎలా వెళ్ళమన్నాడు? సమాధానముగా వెళ్ళుము అన్నాడు. కాబట్టి ఈనాడు ప్రార్థన విజ్ఞాపనలోని ఆనందం ఎంత గొప్ప కార్యాన్ని చేస్తూ ఉంటుంది. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించడానికి. కాబట్టి ఆ ఆనందం దొరకడం నిజంగా మనం ధన్యకరమైన జీవితాన్ని కలిగి ఉంటున్నామని అర్థం. ఇది మొదటి అనుభవం. రెండవది, ప్రభువునందు ఆనందించుట వలన మనకేం కలుగుతుంది? మొట్టమొదటిది సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం కలుగుతుంది. అది ప్రార్థనా విజ్ఞాపనలు కృతజ్ఞపూర్వకంగా తెలియజేయడమే ఆనందానికి లేదా ఆనందాన్ని వ్యక్తపరచడం. ఎప్పుడైతే మన అనుభవం కలిగి ఉంటామో ప్రభునందు ఆనందిస్తున్నామని అర్థం. అలా ఆనందించుట ద్వారా దేవుని సమాధానం మొదట పొందుకోవడం, రెండవదిగా మన హృదయ వాంఛలను ఆయన తీరుస్తాడు. 37వ కీర్తన, 37వ కీర్తన 4వ వచనం చదవండి. 37వ కీర్తన 4వ వచనం.
యెహోవా
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలు తీర్చును అన్నాడు. యెహోవాను బట్టి సంతోషించుట వలన లేదా ఆనందించుట వలన హృదయ వాంఛలు తీర్చబడతాయి. ప్రార్థనా విజ్ఞాపనముల చేత ఆనందించిన అన్న దేవుని సమాధానం పొందుకోవడమే కాదు, ఆమె హృదయ వాంఛ కూడా తీర్చబడింది. ఆమెకి ఏ వాంఛ ఉంది? ఆమెకి ఏ వాంఛ ఉందంటే నేను సంతానం లేని దానినై ఉన్నాను అని. ఒక్క మగపిల్లవాడిని నువ్వు నాకు ఇస్తే యెహోవానగు నీకే నేను వానిని ప్రతిష్ఠిత చేతును అని మొక్కుబడి చేసుకుంది. దేవుడు ఆమె వాంఛను తీర్చాడు. ఇంకా ఎక్కువ ఆశీర్వాదం ఇచ్చాడు. సమూయేలుని ఇవ్వడమే కాదు, సమూయేలును అన్న దేవునికి ప్రతిష్ఠించిన తర్వాత మరి 5 సంతానాన్ని కూడా దేవుడు అన్నాకిచ్చాడు. అధిక సంతోషం దేవుడు అన్నాకు కలగజేశాడు. ఆమె హృదయ వాంఛలను ఆయన తీర్చినటువంటి వాడిగా ఉన్నాడు. ఈనాడు మనం అలా ఆయనను బట్టి సంతోషిస్తున్నామా? సమస్య ముందు పరిష్కారం అవ్వలేదు, పెన్నిన వెంటనే మారిపోలేదు, ఆమె నోరు మూతపడలేదు, ఆమె చేష్టలు పొడగలేదు, అట్లాగే ఆమె ప్రయత్నిస్తుంది. కానీ సమాధానం అన్నాకున్న కారణాన అసలు పట్టించుకోవడం కూడా పట్టించుకోలేదు అన్న. అందుకే ధన్యురాలైంది, ప్రార్థనా విజ్ఞాపనలో బలపడింది. రెండోది, ఆమె హృదయ వాంఛలను తీర్చుకుంది. మూడవ సంగతి ఏంటి? యెహోవాయందు ఆనందిస్తే మనకేం కలుగుతుంది? నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం చదవండి, 9 కూడా చదవండి, 9, 10. నెహెమ్యా గ్రంథం 407వ పేజీ, 407వ పేజీ, 8వ అధ్యాయం 9, 10 వచనాలు. ఫాస్ట్గా యవనస్తులు. జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా
అధికారి అయిన నెహెమ్యాయు యాజకుడును శాస్త్రియునగు ఎజ్రాయును జనులకు బోధించు
అధికారి అయిన నెహెమ్యాయు యాజకుడును శాస్త్రీనగు ఎజ్రాయును జనులకు బోధించుచు లేవీయులను, మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు,
లేవీయులను, మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినమని
ఈ దినం మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పెను.
జనులతో
చివరి వచనం చదవండి, 10వ అధ్యాయంలో. ఏలయనగా
ఏలయనగా ఈ దినము మన ప్రభునకు
ప్రతిష్ఠితమాయెను,
మీరు దుఃఖపడకుడి.
మీరు దుఃఖపడకుడి.
యెహోవాయందు ఆనందించుట వలన
యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు.
మీరు బలమొందుదురు.
అలాగున లేవీయులను జనులందరులను ఓదార్చి మీరు దుఃఖము మానుడి, ఇది పరిశుద్ధ దినం, మీరు దుఃఖపడకూడదని వారితో అనేది అన్నాడు. అంటే యెహోవా యందు ఆనందిస్తే బలము కలుగుతుంది అంటూ ఉన్నాడు. అధిక బలం కలుగుతుంది. కాబట్టి యెహోవా దీనులకు అధిక బలము అనుగ్రహించేటువంటి వాడిగా ఉన్నాడు. నువ్వు దేవుని యందు ఆనందిస్తున్నావా? ప్రార్థన, విజ్ఞాపనలు, కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు లేదా స్తుతులు ఆయనకు చెల్లించడమే యెహోవా యందు ఆనందించడం. అలా ఆనందించిన అన్న దేవుని సమాధానాన్ని మొదటి బహుమానంగా పొందుకుంది. రెండవ బహుమానముగా ఆమె హృదయవాంఛలు తీర్చబడ్డాయి. మూడవ బహుమానముగా ఆమె బలము పొందుకుంది. అధిక బలాన్ని దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. ఈనాడు మనం ఆయనలో ఆనందిస్తే ఆ ఆధిక్యత దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకే ఆమె ఆరాధించేటప్పుడు దేవుడు ఎవరికి బలమిస్తాడో, ఏ ఏ కార్యాలు చేస్తాడో ఆమె తెలియజేస్తూ వచ్చింది. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనం.
తన భక్తులకు పాదములు త్రొట్టిల్లకుండా
తన భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా
ఆయన వారిని కాపాడు.
ఆయన వారిని కాపాడుతాడు. దుర్మార్గులు అంధకారమందు మాటు మణుగుదురు, బలము చేత ఎవడును జయము నొందడు.
యెహోవాతో వాదించువారు నాశనమగుదురు.
యెహోవాతో వాదించువారు నాశనమగుదురు.
పరమండలములో నుండి ఆయన వారి పైన ఉరుము వలె గర్జించును.
ఆయన ఉరుము వలె గర్జించును.
లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును.
లోకపు సరిహద్దులలోగా నుండి వారికి ఆయన తీర్పు తీర్చును.
తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును.
తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును.
తాను అభిషేకించిన వారికి అధిక బలం కలుగజేయును.
తాను అభిషేకించిన వానికి అధిక బలం కలగజేయును.
అధిక.
ఈ రహస్యం అన్నా తెలుసుకుంది. ఆనందించడం ఒక్కడే మార్గం అనుకుంది. ఆయన యందు ఆనందించింది, సంతోషించింది, సమాధానం పొందుకుంది, హృదయవాంఛలు తీర్చుకుంది, అధిక బలం పొందింది.
మరి మన ఆధ్యాత్మిక జీవితంలో అలాంటి అనుభవాన్ని పొందుతున్నామా? ఈ ఆరాధన ఎంతో గొప్పది ఆమె చేసింది. ఇందులో విజ్ఞాపన కూడా ఉంది. ఆమె మొదటి వచనంలో ఏమంది? నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది. రెండవ అధ్యాయంలో మొదటి వచనం, యెహోవాయందు నాకు మహాబలము కలిగింది, నీ వలన రక్షణను బట్టి సంతోషించుచున్నాను అని. ఒకప్పుడు ఆమె కూడా ఒకవేళ ఇలా మాట్లాడి ఉంటుంది, కానీ ఇప్పుడు ఆమె మాట్లాడకూడదని చెప్తుంది మూడవ వచనంలో. యెహోవా అనంత జ్ఞాని అయిన దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు, ఇకను అంత గర్వముగా మాట్లాడకుడి, గర్వపు మాటలు మీ నోట రానీయకుడి. మరి ఆమె దేవునిలో ఎంత బలపడుతూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ వచ్చింది. కానీ ప్రియులారా, నాడు అన్ని పరిస్థితుల్లో మనకు దేవుని ద్వారా జయం కలగాలి. మనం జయం తెచ్చుకోలేం, మన బలం సామాన్యమైనది, అసలు మన బలం బలమే కాదు, దాన్ని ఎన్నికకు చేయొద్దు, లెక్కకు రాదు. దేవుడే మనల్ని బలపరిస్తే ఇక అన్ని పరిస్థితులు ఆయన చూసుకుంటాడు. అందరి నోళ్ళు, కాళ్ళు, చేతులు, పరిస్థితుల ప్రభావం అంతా ఆయన తొలగిస్తాడు, కట్టేస్తాడు, కృప చూపిస్తాడు. పెన్నినా మాట్లాడగలదా ఇప్పుడు? అన్నాను తలెత్తుకొని చూడగలదా? అన్నా వైపు తన కన్నులెత్తగలదా? ఎంత గొప్ప కార్యం దేవుడు అన్నాకు చేశాడు. అంటే దీనులై దేవునికి అప్పగించుకున్న వారు ఎంత ధన్యులవుతారు. ప్రభునందు ఆనందించాలి. ప్రార్థనా విజ్ఞాపనాలచే కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మన విన్నపాలు తెలియజేయాలి. అప్పుడు మన పక్షంగా అధిక బలం చూపుతాడు ఆయన, మహాబలం చూపుతాడు. మనము ఆయన యందు ఆనందించిన దానిని బట్టి ఈ కార్యాలన్నీ దేవుడు చేస్తాడు. అటు రాత్రి సాతాని క్రియలు లయపరచబడేటట్టు, దేవుని సన్నిధి మనం అనుభవించినట్లు మనం తీర్మానించుకుందాం. మనం అందరికంటే బలహీనులం, అయితే బలపరిచే పరిశుద్ధాత్ముడు రక్షకుడు మనకున్నాడు. నిజంగా హృదయపూర్వకంగా ఆయన మీద ఆధారపడి ఇలా విజ్ఞాపన చేసినప్పుడు తప్పక ప్రతిఫలం, దీవెన మనకు కలగజేస్తాడు. దేవుడి తలంపులను దీవించునుగాక. అందరి తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.